యేసుక్రీస్తు వారు సమస్తాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త. ఆయన ఏం చేస్తున్నాడంటే ఈ లోకంలో ఏం చేస్తున్నాడంటే ఆయన ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తే ప్రార్థన చేస్తే నీకు నాకు ఏమైనా ఎగ్జామ్షన్ ఉంటుందా చెప్పండి? పాపరహితుడైనటువంటి వాడే ఆయన నిస్సహాయుడిగా అయ్యా నువ్వు నాకు కావాలి అని తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తే పాపంలో పుట్టి పెరిగేటువంటి వాళ్ళు మనకు ప్రార్థన అవసరం లేదా? మనకు ప్రార్థన అవసరం లేదా? ఆయనే భయభక్తులు కలిగి ఉంటే మనకు భయభక్తులు వద్దా? సో కాబట్టి మనం ప్రార్థన చేయడం నేర్చుకోవాలి, యాచనలు చేయడం నేర్చుకోవాలి, భయభక్తులు కలిగి ఉండడం నేర్చుకోవాలి. అందుకు ఈ శరీరముతో ఉండి ప్రా మరి ప్రార్థన చేయని వాళ్ళు బోలంతమంది ఉన్నారు కదండి. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ ప్రార్థన చేస్తేనే బతికేస్తున్నారా? ప్రార్థించిన వాళ్ళు బతకట్లేదా అని మీరు అనుకోవచ్చు. ఎగ్జామ్ రాసే వాళ్ళు అందరూ పాస్ అయిపోతారేటి? అందరూ పాస్ అవ్వరు. ఇదేమి ఏదండి, ఏదో ఒక క్రిస్మస్ ట్రీ లైట్ కాదు ఎలా పెట్టగానే వెలిగేయడానికి. మ్యానుఫ్యాక్చరర్ ఆయన తయారు చేసినోడు ఇలా ఇలా చెయ్యాలని చెప్పాడు. ఏ మానవుడైనా దేవుని మీద ఆధారపడకుండా బతకలేడు. ఏదైనా తోటలో ఉన్న ఆదాము అవ్వలకే దేవుడు ప్రతిరోజు వచ్చి వాళ్ళతో సంభాషించాడు. లేకపోతే వాళ్ళు బ్రతకలేరు, వాళ్ళ బ్రతుకు అర్థం లేదు. దేవుడు లేకుండా మనిషి జీవించలేడు. శరీరధారి అయినటువంటి మనము దేవుడు లేకుండా బ్రతకలేం, దేవుడు లేకుండా నిర్ణయాలు తీసుకోలేం, దేవుడు లేకుండా ఏ పనే చేయలేం. We are dependent persons. మనము ఆధారపడినటువంటి వాళ్ళము. అది చాలా క్లియర్గా ఈ లోకం మనకి నేర్పిస్తుంది. దేవుని యొక్క విధానం.